श्री <laughs>

इंदोलल बोलो सर इंदोलल इनके जोहार करने के लिए नारकी जोहार जोहार नारकी जोहार जोहार अमर वीडियो को जोहार हर वीडियो को जोहार अमर वीडियो को जोहार कन्या हमारे वीडियो को जोहार कन्या हमारे वीडियो को जोहार నమస్కారం ఈరోజు తన అంతా ప్రజల కొరికే త్యాగం చేసి ఈ సూర్యాపేట ప్రాంత ప్రజానికంలో ఒక చైతన్యం తేవడానికి చదువుతోనే అన్ని సాధ్యమవుతాయని చెప్పి చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి స్వయంగా విద్యను ప్రోత్సహించి దానితో మొదలుపెట్టిన తన ప్రస్థానాన్ని కమ్యూనిస్ట్ జీవితంగా అలవాటు చేసుకొని త్యాగానికి మరో పేరుగా నిలబడ్డ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రత్యేకించి కళ్ళు గీత కార్మిక సోదరులందరికీ ఎప్పటికీ గుర్తున్నంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా అంగీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు కామెడి ధర్మ గారి వర్ధన్ సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి త్యాగం అంటే ఇట్లా ఉండాలి సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి తర్వాత తరాలకి ఒక అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్నంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు మరి వారిక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరికీ కూడా గర్వకారణం సూర్యాపేట ప్రజలందరికీ కూడా ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా వారు అనేక సేవలు అందించి ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఏదైనా ఎన్ని ఒత్తిడి వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మహానుభావుడు మరి వారిని గుర్తుంచుకోవడం వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత కేవలం ఏ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడిగా ధర్మభిక్ష గారిని చూడాల్సిన అవసరం లేదు సూర్యాపేటకే గర్వకారణం మరి అట్లాంటి నాయకులు మన దగ్గర ఉండడం అనేది మనకు బాధ్యత వహించడం అనేది మరి ఈ సందర్భంగా ధర్మభిక్ష గారికి మరొకసారి సారి అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగించడానికి మనం అందరం కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి పేరును ఒక జిల్లాకు పెట్టాలి అని చెప్పి ఏదైతే సిపిఐ పార్టీ నుంచి వెళ్ళి వారు కోరుతున్నారో తప్పకుండా అది న్యాయమైన కోరిక దీన్ని తప్పకుండా ప్రభుత్వం పరిశీలించి అది చేస్తే మంచి ఉంటుంది అట్లాంటి నాయకుల్ని రాబోయే తరాలకి ఆదర్శంగా చూపించడానికి కూడా అది ఉపయోగపడుతుంది నా వంతుగా కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గారికి జోహార్లు